నమస్తే. చూసారు కదా, యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా కగారుకు సంబంధించిన ఎపిసోడ్ ఇక ముగింపు అయినట్టేనా? ఎందుకంటే వాళ్ళ టార్గెట్కు సంబంధించి హిడ్మా దంపతులే అనేది చాలా సందర్భాలలో కూడా చాలా రాష్ట్రాలలో ప్రకటించిన విషయాన్ని చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో హిడ్మా దంపతులకు సంబంధించి ఎన్కౌంటర్లో మృతి చెందారు, లేదు లేదు బూటకపు ఎన్కౌంటర్ అంటూ మరో చర్చ, ఇంకొక వైపు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సో ఇలాగే జరుగుతూ ఎన్కౌంటర్ పూర్తిగా కూడా మావోయిస్టుల ముగింపు జరిగిందా, ఏం జరిగింది అనేది ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు మాజీ మావోయిస్టు నేత, శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షులు మావోయిస్ట్ జంపన్న గారు ఉన్నారు. ఒకసారి వారితో నేను మాట్లాడించే ప్రయత్నాలు చేద్దాం. వాస్తవాలు మాత్రమే మాట్లాడదాం. అసలు ఎన్కౌంటర్ నిజమా, అబద్ధమా, బూటకమా, హిడ్మా తర్వాత నెక్స్ట్ ఎవరు, ఆ తర్వాత జరగబోయే చర్చ ఏంది అనేది కూడా వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఎన్కౌంటర్ మీద మీ ఒపీనియన్ ఏంటి, అసలు వాస్తవాలేంటి, నిజాలేంటి?
ఎన్కౌంటరు 100% బూటక ఎన్కౌంటర్. పట్టుకొని చంపారు, అరెస్ట్ చేసి చంపారు. ఇంక ఇందులో ఏమీ లేదు. ఇందులో చాలా స్పష్టంగా గుడ్డివానికి సైతం కూడా ఏంటంటే కళ్ళ ముందట వాస్తవాలు కనపడుతుంటే కూడా ఏంటంటే దాన్ని ఇంకా తిరిగి ఎన్కౌంటరు లేకపోతే మారేడుమిల్లి ఆ ప్రాంతంలో పాటు 6 దొరికిండ్రు, తెల్లారి 7 దొరికిండ్రు అని చెప్పడం ఏందో అంటే కట్టుకథలు ప్రజలు అర్థం చేసుకుంటారనే విషయం తెలిసి కూడా భారత ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలంతా కూడా తెలివి తక్కువలు కారు, ప్రతి విషయాన్ని గమనిస్తారనే విషయం తెలిసి కూడా కట్టుకథలు చెప్పడం అనేది ఇది సరైన విధానం కాదు. అది ప్రభుత్వాలు ఏవైతున్నాయో ప్రభుత్వాలు కంటిన్యూగా అంటే కొన్ని సందర్భాల్లో నిజమైన ఎన్కౌంటర్లు జరిగిన మాట వాస్తవమే, లేదా యుద్ధం జరిగిన మాట వాస్తవమే. ఆ ఎన్కౌంటర్లు యుద్ధం అనే దాంట్లో కూడా తప్పు ఉన్నది, సీరియస్గా ఉంది. అంటే గత సంవత్సర కాలంగా అంటే బీజేపీ కగార్ పేరుతోటి దండకారణ్యం లోపల కొనసాగిస్తున్న ఆపరేషన్ లోపల అనేక మంది మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకులు, రాష్ట్ర నాయకులు, కొంతమంది సభ్యులు, ప్రజలు చనిపోతున్నారు. వీటిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ ఈ ఆపరేషన్లు ఆపకుండా కంటిన్యూగా చంపడం అనేది ఉందో ఇది చాలా తప్పుడు విధానం. అది ఒక వంక శాంతి చర్చలు చేయాలని చెప్పి భారత ప్రజలు, ప్రజాస్వామిక మేధావులు వీళ్ళందరూ మాట్లాడుతుంటే కూడా ఆపకుండా శాంతి చర్చలు చేయకుండా చంపడం చాలా దుర్మార్గమైన విషయం. అది తిరిగి అంటే ఆల్రెడీ సాయుధ పోరాట విరమణ పేరుతోటి కూడా కొంతమంది 300 మంది సీసీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆ విషయాలు చెప్తుంటే కూడా ఏంటంటే తిరిగి మళ్ళీ ఎన్కౌంటర్ చేయడం అనేది ఉందో, తిరిగి నిన్న ఇడుమ నువ్వు చంపడం అనేది ఉందో చాలా అది దుర్మార్గమైనది. అది
సార్, డైరెక్ట్గా ఒక మాట, మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇటు భారతీయ జనతా పార్టీ కగారి పేరుతో వచ్చిన వాళ్ళ టాస్క్ పూర్తయిపోయింది, ఇక నెక్స్ట్ మిగిలింది ఏంటి అంటే ఏం చెప్తారు?
హిడ్మాతోటి మావోయిస్టు పార్టీ ముగించబడలే, పడదు కూడా. ఎందుకనంటే ఒక్క హిడ్మా మాత్రమే కాదు, మావోయిస్టు పార్టీకి సంబంధించింది ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో, జార్ఖండ్లో, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో పట, తెలంగాణలో పట సాయుధులైన మావోయిస్టులు ఉన్నారు. సాయుధులు కాకుండా ఈ భారతదేశంలో అనేక మంది వేలాది లక్షలాది మంది కూడా రకరకాల పద్ధతుల పట ఉన్నారు. కాబట్టి మావోయిస్టు పార్టీని భౌతికంగా నిర్మూలించి లేకుండా చేస్తామనేది అది పూర్తిగా అది కళ, అబద్ధమే తప్ప అది ఏమి జరగదు అది. కాబట్టి ఈ అబద్ధాల ప్రచారం చేసి డేట్ పెట్టి చంపేస్తామనేది ఉందో అది దుర్మార్గమైంది. అది అంటే మావోయిస్టు పార్టీ అనేది అది పుట్టడానికి, పెరగడానికి, ఈ దేశంలో విస్తరించడానికి కారణం ఈ దేశంలో పట ఆర్థిక రాజకీయ వ్యవస్థ లోపట ఉన్నాయి. ఆ కారణం నుంచి అది వచ్చింది తప్ప మరొకటి కాదు. అది రావడానికి కారణం పేద ప్రజల బతుకులు మార్చాలి, లేకపోతే నూతన సమానత్వం తీసుకురావాలని దాంతో ఆ పార్టీ వచ్చింది. కాబట్టి దాన్ని అలాంటి సిద్ధాంతం కలిగిన పార్టీని అంటే అలాంటి దాంతో శాంతి చర్చలు జరిపి దాన్ని ఆ రకంగా అంటే బయటికి తీసుకురావచ్చు. సాయుధ పోరాటాన్ని విరమింపజేసి బయటికి తీసుకురావడానికి అనేక అవకాశాలున్నాయి. మేము మాలాంటి వాళ్ళు చెప్తున్నాం, మేము మీరు చర్చలు జరపండి, చర్చలు జరిపితే తప్పనిసరిగా వాళ్ళు మేము ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మేము తప్పనిసరిగా సాయుధ పోరాటాన్ని విరమింపజేయడానికి మాలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రజాస్వామిక ప్రక్రియలోకి రాజ్యాంగబద్ధంగా వాళ్ళు తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తామని కూడా మేము మొదటి రోజు నుంచి కూడా చెప్తున్నాం మేము. కానీ ఎంత మాత్రం కూడా కేంద్ర ప్రభుత్వం వినకుండా కూడా మొండిగా అనేక మందిని చంపడమే కాకుండా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఈ నిర్మూలన హిడ్మాను చంపుతూ బూటుకు ఎన్కౌంటర్ చేస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ముగిస్తామని అంటే ఏంటిది అంటే కంటిన్యూగా చంపడమే, కంటిన్యూగా చంపడమే నిర్మూలన. కాబట్టి ఇది సరైన విధానం కాదన్నదే నేను చెప్పదలుచుకున్న విషయం.
మీరు మావోయిస్టు పార్టీని వీడిన తర్వాత దాదాపుగా 10 సంవత్సరాల పైచిలుక అయిందనుకుంటా, అంతేనా?
8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు అయింది. 8 సంవత్సరాలలో చాలా ఎన్కౌంటర్లు జరిగినాయి. కానీ ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి కూడా మావోయిస్టుల నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి మాట్లాడేది బూటకపు ఎన్కౌంటర్ అని మాట్లాడుతున్నాం. అసలు బూటకపు ఎన్కౌంటర్ అంటే ఏంటి, ఎన్కౌంటర్ అంటే ఏంటి? ఇక్కడ హిడ్మాకు సంబంధించి 3 అంచెల భద్రత ఉంటుంది, 4 అంచెల భద్రత ఉంటుంది అనేది ప్రజలలో ఉన్న ఒక మాట. అది అపోహనా, నిజమా? నిజంగా ఇలాంటివి జరుగుతాయా?
ఇప్పుడు ఎన్కౌంటర్కు, బూటకపు ఎన్కౌంటర్కు భారత ప్రజలకు తెలుసు, స్పష్టంగానే అర్థమైంది. మరింత స్పష్టంగా చెప్పాలనంటే ఎన్కౌంటర్ అని అంటే ఎదురుకాల్పులు, అంటే సాయుధులైన మావోయిస్టులు ఒక వంక, భద్రతా బలగాలు ఒక వంక ఉన్నప్పుడు భద్రతా బలగాలు రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారంగానే మావోయిస్టులు పట్టుకోవడానికి, అరెస్ట్ చేయడానికి పూనుకుంటారు. అది రాజ్యాంగమైన ప్రక్రియ కాబట్టి తప్పులేదు అందులో. కానీ ఆ సందర్భంగా అరెస్ట్ చేయడానికి పూనుకున్నప్పుడు, ఎదురుపడ్డప్పుడు పోలీసులు కూడా తమ ఆత్మరక్షణాస్త్రం కూడా వాళ్ళు కాల్పులు చేయొచ్చు, అది కూడా చట్ట ప్రకారంగా వాళ్ళకి ఆ రైట్ ఉంది అది. అయితే ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ అనేది ఆ సందర్భంగా మావోయిస్టులు కాల్పులు చేస్తారు, పోలీసులు కాల్పులు చేస్తారు. ఆ సందర్భంగా పోలీసులు గాయపడవచ్చు, చనిపోవచ్చు, మావోయిస్టులు కూడా గాయపడవచ్చు, చనిపోవచ్చు. కానీ ఆ ఎన్కౌంటర్ సందర్భంగా కూడా అంటే ఎన్కౌంటర్ సందర్భంగా గాయపడ్డ వాళ్ళను ఎవరైనప్పటికీ కూడా యుద్ధ విధాన ప్రకారంగా ఏంటంటే వాళ్ళను తిరిగి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, జైలు వేయాలి. కానీ ఎన్కౌంటర్లో గాయపడ్డ వాళ్ళని కూడా చంపుతుండ్రు. ఇది ఒక తప్పుడు విధానం ఉంది. ఇది మాత్రమే కాదు, ఎన్కౌంటర్ లోపల నేను మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత సంవత్సర కాలం లోపల మనకు చూస్తే ఏంటంటే అది ఎన్కౌంటర్ మాత్రమే కాదు, అది అంటే ఇప్పుడు మన మాడు లోపల జరిగింది, కరిగుట్టలో జరిగింది. ఉదాహరణకు రీసెంట్గా కరిగుట్టలో జరిగింది. కరిగుట్టల లోపల ఎన్ని రోజులు జరిగింది? దాదాపు ఒక 15-20 రోజులు కంటిన్యూగా 30,000 బలగాలు, మిలిటరీ బలగాలు, వాళ్ళు ఓన్లీ సాధారణ పోలీస్ కాదది, మిలిటరీ బలగాలు. మిలిటరీ బలగాలు అనేది పొరుగు దేశం పైన, పాకిస్తాన్ పైన, చైనా పైన దాడి చేసే బలగాలు ఏవైతున్నాయో వాళ్ళు ఇక్కడికి రప్పించి వాళ్ళు గుట్టలు ఎక్కగలరు. అంటే అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత వాళ్ళు బాంబులు డ్రోన్ల ద్వారా బాంబింగ్ వేయగలుగుతారు, రాకెట్ లాంచర్ పేల్చగలుగుతారు, సెటిలైట్ ద్వారా కూడా వాళ్ళు మొత్తం కూడా గమనించగలుగుతారు. కాబట్టి అంటే ఇప్పుడు అందులో పాల్గొన్న చెప్తున్నారు, చందు అనే అతను చెప్తున్న దాని ప్రకారంగా ప్రతిరోజు 4 హెలికాప్టర్లతోటి, హెలికాప్టర్ల నుంచి ఏంటంటే అక్కడ మోటార్స్, రాకెట్ లాంచర్స్ పెట్టి ఏంటంటే అక్కడి నుంచి బాంబింగ్ చేశారు. వర్షం పడ్డట్టుగా కంటిన్యూగా వాళ్ళ ముందట వర్షం పడ్డట్టుగా పడ్డది. అది యుద్ధం అంటారు. అది ఎన్కౌంటర్ కాదు, అది యుద్ధం. అది కరిగుట్టలు జరిగింది ఎన్కౌంటర్ కాదు, అది యుద్ధము. లేకపోతే మాడు అబూజ్మాడ్లో ఒకటి 38 మంది చనిపోయింది, అది యుద్ధం. అది అంటే యుద్ధానికి వెళ్ళిపోయింది. వాస్తవంగా యుద్ధం ఎక్కడ చేయాలి? పొరుగు దేశాలపైన చేసే యుద్ధం అది. కానీ భారతదేశంలో కూడా తన పౌరుల పైన యుద్ధం అనేది సరైనది కాదు. ఇది రాజ్యాంగం అనేది ఆమోదం లేదు, అది రాజ్యాంగానికి భిన్నంగా చేస్తున్నారు. మరొక వంక ఇప్పుడు బూటకం ఎన్కౌంటర్. బూటకం ఎన్కౌంటర్ అనేది పట్టుకొని చంపడం. వాళ్ళు సరెండర్కి వచ్చినప్పుడు కూడా నువ్వు సరెండర్కి వచ్చినప్పుడు సరెండర్ చేసుకో, సరెండర్ చేసుకోకుండా చంపడం. ఇప్పుడు టెక్ శంకర్ తెల్లారి హిడ్మా చనిపోయిన తెల్లారి టెక్ శంకర్ 20 రోజుల క్రితం సరెండర్కు తనపోయిండు అనే విషయాలు కూడా వార్తలు వస్తున్నాయి, కంటిన్యూ వార్తలు వచ్చినాయి. ఆయన తర్వాత గంగన్న నరసింహారెడ్డి అని చెప్పి ఆయన ఇంకొకరు, మరి శంకర్ టెక్ శంకర్ పట్టుకొని చంపారు. రాష్ట్ర కమిటీ మెంబర్ అయిన శ్రీకాకుళం అయినది ఆయన చంపారు. ఇది బూటకం ఎన్కౌంటరే కదా. బూటకం ఎన్కౌంటర్ చేయడము, తర్వాత ఒక కట్టుకథ ఎన్కౌంటర్ ఎదురు బెదురు జరిగిందని ఒక కట్టుకథ, ఏదో కట్టుకథ అల్లడం, ఇది ఒక అలవాటు అయిపోయింది. హిడ్మా ఎక్కడ? హిడ్మా దొరికిండు, హిడ్మా దొరికిండని చాలా స్పష్టంగా ఉంది. అంటే విజయవాడ లోపల దొరికిండు. విజయవాడ లోపల దొరకడానికి సరే మావోయిస్టు పార్టీ కూడా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మావోయిస్టు పార్టీ కూడా ఒక ప్రకటన చేసింది. అది అంటే ఆ ప్రకటన లోపల కూడా 15వ తారీఖు హిడ్మాను అరెస్ట్ చేసిండ్రు, హాస్పిటల్కి పోయినప్పుడు కూడా అరెస్ట్ చేసిండ్రు అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పిండ్రు. కావచ్చు, అది హాస్పిటల్కే కావచ్చు, ఏదైనప్పటికీ ఏంటంటే ఆయన పట్టుకొని చంపింది అయితే మాత్రం అది బూటకం ఎన్కౌంటర్, అది 100% అది బూటకం ఎన్కౌంటర్ అనేది. ఇది ప్రజలు కోడే కూస్తున్నారు, వాళ్ళు మొత్తం భారత సమాజం కోడే కూస్తున్నది. కాబట్టి ఈ రకంగా చంపడం అనేది దుర్మార్గమైంది అది. కాబట్టి ఇలాంటి దానికి స్వస్తి చెప్పాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఒక వంక కేంద్ర ప్రభుత్వం, మరొక వంక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయంగా చంద్రబాబు ఏదైతుందో, చంద్రబాబు ప్రభుత్వం ఏదైతుందో పట్టుకొని చంపడం అనే ఈ హత్యా విధానం ఏదైతుందో దుర్మార్గమైంది అనేది నేను ఖండిస్తున్నాను.
సార్, ఇంకొక మాట, హిడ్మా మరణం తర్వాత తన స్వగ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపుగా 22 గ్రామాలు, 23 గ్రామాల ప్రజలందరూ కూడా నీరాజనం పలికారు. అంటే ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కీలక నేత చనిపోతే దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా కూడా చాలామంది, అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా చాలామంది కూడా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు స్ఫూర్తి ఇంకా కొనసాగుతుందా? మావోయిస్ట్ అంతం అనేది అంతమా, ఇప్పుడు నుంచి ఆరంభమా, ఎలా చూడొచ్చు?
ఇది అంతమంది ఆరంభం అనేది ఏనాడో అయింది. మావోయిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి అది కంటిన్యూగా వివిధ ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. ఒకనాడు శ్రీకాకుళంలో ఒకటి వెంపటాపు సత్యం కావచ్చు, ఆ తర్వాత అనేక మంది కూడా ఎన్కౌంటర్ గురి చనిపోయినాయి. దాదాపు కొన్ని వేల మంది దాదాపు 20,000 పైగా మావోయిస్టు పార్టీ నాయకులు, కేడరు, ప్రజలు చనిపోయినని అనేకమైన వివరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కంటిన్యూషన్ జరుగుతుంది. ఏ ప్రభుత్వం ఎన్కౌంటర్ చేస్తుంది. మరింత ముఖ్యంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన కాంచి కూడా అది మరింతగా అనేక ఆపరేషన్ల పేరుతోటి కగారా ఆపరేషన్ తోటి కొనసాగిస్తుంది, అది తీవ్రంగా కొనసాగిస్తుంది. లక్షల కోట్ల డబ్బులు కూడా వెదజల్లుతూ అనేక రకాలుగా మిలిటరీని స్పెషల్ ఆపరేషన్స్ కూడా కొనసాగిస్తూ ఏదైతుందో చాలా ఆధునికమైంది, చాలా అది కేంద్రీకరించి కొనసాగుతుంది. కాబట్టి ఇది ఏదైతుందో ఇదంతా కూడా ఒక వంక, అంటే డీకేలు మాత్రమే కాదు, అది ఆదివాసీ ప్రాంతాలు ఎక్కడైతున్నాయో అక్కడ గనులు తవ్వడానికి సామ్రాజ్యవాద కంపెనీలకు అంటే సంబంధాలు ఏర్పాటు చేసుకుని గుత్త సంస్థల కోసము, పెట్టుబడిదారుల కోసము ఈ గనులను తవ్వుతూ ఏమాత్రం కూడా మావోయిస్టులను అడ్డు లేకుండా ఉండాలన్న దాంతో కూడా వాళ్ళు నిర్మూలన అనేది అతి తీవ్రంగా కొనసాగిస్తున్నది. కాబట్టి అయినంత మాత్రాన మావోయిస్టులు అంతమవుతున్నది అది భ్రమ. మావోయిస్టులే కాదు, ప్రజలు కూడా పోరాడతారు, ప్రజలు ప్రశ్నిస్తారు. నువ్వు ఏదైతే గనులు తవ్వుకోవాలనుకుంటున్నావో, అంటే గనులు తవ్వడం అనేది తప్పే కాదు, కానీ దానికి పద్ధతికి భిన్నంగా, అంటే 5th షెడ్యూల్కు భిన్నంగా, 6th షెడ్యూల్కు భిన్నంగా, పెసా చట్టానికి భిన్నంగా, భారత రాజ్యాంగానికి భిన్నంగా, ఐక్యరాజ్య సమితి నిబంధనలకు భిన్నంగా నువ్వు చేసేదైతుందో ప్రజలు కూడా వ్యతిరేకిస్తారు. నీ ఇష్టానుసారంగా అంటే ఆ గనుల తవ్వకం అభివృద్ధి పేరు మీద ప్రజలను నిర్వాసితులను చేయడము, వాళ్ళను వాళ్ళ వ్యవసాయ భూముల నుంచి వెళ్ళగొట్టడము, వాళ్ళు వాళ్ళ పంటలు పండించుకోకుండా కూడా వాటి పర్యావరణం దెబ్బతినే విధంగా నువ్వు నాశనం చేయడం అనేది ప్రజలు తప్పనిసరిగా వ్యతిరేకిస్తారు. ఏ ప్రజలైనా వ్యతిరేకిస్తారు. వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు బతకకుండా వాళ్ళ యొక్క జీవనాధారం దెబ్బతీసే హక్కు ఎవరికీ ఈ ప్రపంచంలో లేదు. కాబట్టి నీ యొక్క పెట్టుబడిదారుల లాభాల కోసము వాళ్ళను చాలా అంటే విచ్చలవిడిగా చంపేస్తూ ఏదైతుందో ఈ నరమేధం ఏదైతుందో చాలా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
అంటే ఇక్కడ మీకు తెలిసిన విషయమే, మావోయిస్ట్ పార్టీకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి కేంద్ర బల కీలక నేతలు ఆసన్న కానీ వేణుగోపాల్ కానీ కొంతమంది లొంగిపోయారు. వారికి ఆయా రాష్ట్రాలు భద్రత కల్పించినాయి, ఇప్పటికీ కూడా భద్రత ఆధ్వర్యంలోనే వాళ్ళు ఉన్నారు. ఇంకో పక్కన మరణ మృతంగం, అంటే మరో పక్కన అదే పార్టీకి సంబంధించిన కీలక నేతల మరణం, ఇంకో పక్కన కొంతమందిని అదుపులోకి తీసుకొని కూడా లేదు మాకు ఎవరు కూడా అదుపులోకి తీసుకోలేదు అంటూ మరొక వారం తర్వాత ఎన్కౌంటర్లు. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అసలు? వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న రియాలిటీ ఏంటి? మీ సమాచారాన్ని మీరే లీక్ చేస్తున్నారా? అంటే మావోయిస్ట్ పార్టీ వాళ్ళ సమాచారాన్ని వాళ్ళే లీక్ చేస్తున్నారా? లేకపోతే ఇక్కడ దాంట్లో బయట రాజకీయ పార్టీలు ఏ విధంగా విమర్శలు ప్రతి విమర్శలు ఉంటే గ్రూప్ వార్ తగాదాలతోని బట్ట బయలుతుందా? అంటే కేంద్రానికి బీజేపీకి ఒక ఆయుధంలా ఇది మారుతుంది అనుకోవచ్చు.
మావోయిస్టు పార్టీ ఇప్పటి వరకు కూడా అలాంటి ప్రకటన చేయలేదు. మావోయిస్టు పార్టీ ప్రారంభంలో పూట ఎవరైతే సోను రూపేష్ల నాయకత్వంలో 300 మంది సాయుధ పోరాట విరమణ చేసినప్పుడు అది వెంటనే ఇచ్చిన ప్రకటన లోపట అంటే సహజంగానే సాయుధ పోరాటాన్ని ఆ పార్టీ కొనసాగిస్తుంది కాబట్టి సాయుధ పోరాట విరమణ చేసేవారిని ద్రోహులు అన్నది. ద్రోహులతో పాటుగా ఇంకా ప్రత్యేకమైన అంశాలు ఏంటంటే వాళ్ళు నాయకత్వ నష్టాల కారకులు వాళ్ళు అనే విషయం మాట్లాడింది, వాళ్ళను ప్రజల్లో భాగంగా శిక్షిస్తామనే విషయాన్ని కూడా మాట్లాడింది. కానీ ఆ తర్వాత మళ్ళీ రెండో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు అలాంటి మాటలు ఏమీ యూజ్ చేయలేదు. అది యూజ్ చేయకుండానే వాళ్ళు ఏం చెప్పినట్టు సాయుధ పోరాట విరమణ చేయడం ద్రోహమనే మాట్లాడారు. అది వాళ్ళ రాజకీయ హక్కు, అది వాళ్ళ సాయుధ పోరాటం కొనసాగిస్తుంది కాబట్టి విరమణ చేసిన వాళ్ళని అంటారు, తప్పలేదు, అది వాళ్ళ రాజకీయాల ప్రకారంగా. కానీ ఈ మీడియా లోపట వాళ్ళ మధ్యలో విభేదాల మాట వాస్తవమే. విభేదాలు అంటే ఏం విభేదాలు? అప్పటి వరకు కలిసి ఉన్న వాళ్ళే, వాళ్ళు అప్పటి వరకు కూడా వాళ్ళు కలిసే ఉన్నారు. కలిసే ఉన్నప్పటికీ వాళ్ళు అంటే విభేదం అనేది రావడం అసహజమేం కాదు. అది అంటే సాయుధ పోరాటాన్ని కొనసాగించే పరిస్థితి ఒకటే రకంగా ఉంది వాళ్ళందరి మధ్య లోపల కూడా పరిస్థితి గంభీరంగా ఉంది. ప్రజా ఉద్యమాలు, ప్రజా నిర్మాణాలు లేని పరిస్థితి, రిక్రూట్ రాని పరిస్థితి, యుద్ధం కూడా సాయుధ యుద్ధం కూడా చేయలేని పరిస్థితులు గత 4-5 ఏళ్ల కాంచి కూడా అది కొనసాగుతున్న విషయాలు కూడా వాళ్ళ మధ్యన ఏకీభావం ఉన్నది. దానిపైన కనీసం ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితులు కూడా వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ విషయంలో కూడా జరుగుతున్న విషయాలు కూడా వాళ్ళే ప్రచారం చేసుకోలేదు. వాళ్ళే ప్రచారం చేసుకోలేనప్పుడు ఈ దేశ 140 కోట్ల ప్రజలకు సంబంధించిన అనేక విషయాలు వాళ్ళు ఏం మాట్లాడగలుగుతున్నారు? మాట్లాడుతున్నారు 4 ఏళ్ల కాంచి పరిశీలించండి, లేదు. అది వాళ్ళు అది కూడా సమీక్షించుకున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా వాళ్ళందరికీ ఒకే అవగాహన. అయితే ఏం చేయాలి? ఏం చేయాలంటే శాంతి చర్చల విషయాలు కూడా వాళ్ళ సర్కులలో రాసుకున్నారు 2024 నవంబర్లో. కానీ జరిగే పరిస్థితి లేదు, కేంద్ర ప్రభుత్వం చర్చలు చేసే పరిస్థితులు అప్పటికే. కాబట్టి లేనప్పుడు మనం ఏమీ చేయలేము. ఏమీ చేయలేం కాబట్టి ఏం చేయాలనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అంటే అనారోగ్యాలు పెరిగిపోతున్నాయి, ముసలోళ్ళు అవుతుండ్రు, చనిపోతున్నందులో ఆనంద్, తర్వాత సాకేత్, హరిభూషణ్ చాలా మంది చనిపోయినరు అనారోగ్యాలతోటి, ట్రీట్మెంట్ లేదు, మందులు లేవు. కాబట్టి ఏం చేయాలనుకున్నప్పుడు కొంతమంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, వయసు మీద పడ్డోళ్ళు, వాళ్ళు లొంగిపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకు భారం అవుతుంది, వాళ్ళకి రక్షణ ఇచ్చే వాళ్ళకు కూడా భారమే కదా, వాళ్ళని ఎత్తుకొని తిరగాలి కదా, వాళ్ళకి రక్షణ కోసం ఉండాలి కదా. కాబట్టి రెండు రకాల బాధ అవుతుంది. కాబట్టి సరెండర్ కమ్మనే విషయాన్ని కూడా చెప్పారు వాళ్ళు. వాళ్ళు అంటే ఒక రెస్పెక్టబుల్గానే సరెండర్ కమ్మని చెప్పారు. సరెండర్ అయినరు, కొంతమంది అయినరు, ఇంకా కూడా అవుతుండ్రు, ఇంకా కూడా కావచ్చు అది ఆ ప్రకారంగా. రెండోది ఏం చెప్పారు వాళ్ళు, సెటిల్ కమ్మని కూడా చెప్పారు. సెటిల్ కావాలంటే ఎక్కడైనా పోయి బతకండి కొంతకాలం, సరెండర్గా మేము కాము, మేము ఏదైనా పార్టీ కోసం ఆ లైన్ ప్రకారం మేము పనిచేస్తామన్న వాళ్ళు మీరు ఎవరైతే ఉంటారో పోయి సెటిల్ కాండి. 6 నెలలు ఏడాదో ఎక్కడో బొంబాయిలో అవుతారా, విజయవాడలో అవుతారా, హైదరాబాద్లో అవుతారా, లేకపోతే కలకత్తాలో అవుతారా, మీరు ఎక్కడైనా కండి, ఎక్కడైనా 6 నెలలు ఏడాది కండి అని చెప్పారు. దాంట్లో భాగంగా వాళ్ళ సర్కులర్ అవగాహన ప్రకారంగా సత్యనారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి ఇద్దరు సీసీ మెంబర్లు వాళ్ళు ఎక్కడైనరు, వాళ్ళు అయింది రాయపూర్, బిలాస్పూర్లో బట్టి అయినరు. అంటే అయిందంటే అది శాశ్వతం అంటే వాళ్ళు ఇంకేం మారేదో తెలియదు, కానీ చాలా అతి తక్కువ కాలం లోపల కూడా వాళ్ళు అక్కడ అరెస్ట్ అయ్యి ఎన్కౌంటర్ అయ్యింది. అది కూడా బూటకం ఎన్కౌంటర్, అది బూటకం ఎన్కౌంటర్ పట్టుకొని చంపారు. అడవిలో కూడా జరగలే, వాళ్ళ కాడ తుపాకులు లేవు, వాళ్ళ కాడ ఏ దళ సభ్యులు లేరు, పట్టుకొని చంపారు అది. కాబట్టి అది అది వాళ్ళ వాళ్ళ ఎత్తుగడకు అది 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 దెబ్బ నష్టమే జరిగింది. అది రెండోది, ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నిన్న విజయవాడ లోపల అంటే ఇడుమ మాత్రమే కాకుండా, శంకర్ మాత్రమే కాక 11 మంది కాకుండా మరో 70 మందో 60 మందో అని చెప్తున్నారు. అది వాళ్ళు ఎవరు అంటే మావోయిస్టులు అని చెప్తున్నారు. మావోయిస్టులు అంటే పేర్లు కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే బెటాలియన్ మెంబర్స్, దేవ్జీ గార్డ్స్, తర్వాత పలానా పలానా పీపీఎస్ మెంబర్లు, డివిసి మెంబర్లు కూడా వాళ్ళు ఒక లిస్ట్ రిలీజ్ చేసి నిన్న. కాబట్టి అవి గమనిస్తే వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ సర్కిల్, మావోయిస్టు సర్కిల్ ప్రకారంగా వాళ్ళు సెటిల్ కావడానికి వేరే కాడికి పోతున్నారు. కాబట్టి మొత్తం ఏదైతుందో వీళ్ళను తీసుకుపోయిన వాళ్ళు, వీళ్ళకి రక్షణ ఇచ్చే వాళ్ళు ఎవరైతున్నారో బయట వాళ్ళుగా తీసుకుపోయేది. కాబట్టి వాళ్ళే ఒక ఇన్ఫార్మల్గా, ఏజెంట్గా, వాళ్ళు ఏదో ఒక ట్రాప్గా ఇదేందో ఇది పనిచేసి వాళ్ళను మొత్తంగా పట్టుకొని ఇప్పుడు వాళ్ళని జైలు వేసిండ్రు, 13 మంది చంపారు. ఇది మనకు కనపడుతున్న చిత్రం అది. కాబట్టి ఈ బూటకం ఎన్కౌంటర్లు ఏతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు గమనించేది ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోవచ్చు, వాళ్ళ ఆందోళన వ్యక్తపరచవచ్చు. కానీ ఇది ప్రతి విషయం కూడా రాజ్యం పైన, భారత ప్రభుత్వం పైన, బీజేపీ పార్టీ పైన ఒక తీవ్రమైన వ్యతిరేకత అనేది అది పెరుగుతుంది.
సార్, ఇక్కడ ఒక చిన్న కరప్షన్ ఏంటంటే, ఒక చిన్న అనుమానం కూడా ఉంది ఇక్కడ నాకు. 300 ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్రప్రదేశ్కి 300 కిలోమీటర్ల నడకదారిగా వచ్చు ఎవరు హిడ్మా టీంకు సంబంధించి. కొంతమంది భవనాలలో దొరికింది, మీరు విజువల్ చూసే ఉంటారు.
అవును,
ఈ భవనాలలో ఉండడానికి రీజన్ ఏంటి, అక్కడ వాళ్ళ అడవులలో ఉండడానికి రీజన్ ఏంటి? భద్రత వాళ్ళకంటూ ఒక టీం ఉంటుంది కదా, ఒక గ్రూప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ గ్రూప్కు సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరు లేకుండా వీళ్ళిద్దరి దంపతులు ఐదారుగురే మరణించడం ఏంటి? ఇందులో కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం. ఎందుకంటే మీరు సుదీర్ఘకాలం అందులో పనిచేశారు కాబట్టి మీ అనుభవం ప్రకారం అసలు అక్కడ రియాలిటీ ఏంటి? ఈ భవనాలలో వీళ్ళు ఎందుకున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కీలక నేతను టార్గెట్ చేశారు అనే ఒక వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సతీమనే నేరుగా కూడా వ్యాఖ్యలు చేసింది. సో నిజమేనా, అసలు ఏం జరిగింది ఆడ?
ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు పైన వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. మావోయిస్టు పార్టీ గతం లోపల కూడా అలిపిరి లోపల ఒక సందర్భంలో టార్గెట్ చేసింది వాస్తవమే. చంద్రబాబు విధానాలకు భిన్నంగా, అంటే ఆ వ్యక్తిగత కక్షలేం కాదు కదా, చంద్రబాబు అనుసరించిన విధానాలకు వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ ఆనాడు అలిపిరి దాడి ప్లాన్ చేసింది వాస్తవమే. కానీ ఆ తర్వాత అది ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అయినప్పటికీ చంద్రబాబు అప్పుడే కదా, ఆ తర్వాత కూడా తిరిగి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కంటిన్యూగా ఈ మధ్య కాలంలో కూడా ఎన్కౌంటర్లు కూడా జరిగినాయి. కాబట్టి ఉదయ్ అరుణగా చనిపోవడం కానీ, లేకపోతే ఇంకితరులు కూడా అంటే ఏఓబీలో కూడా చనిపోయిండ్రు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు సహజంగానే వ్యతిరేకత ఉంటుంది, ఉండదని కాదు. అయితే వ్యతిరేకత ఉన్నది కాబట్టి చంద్రబాబు చంపడానికి పోయినరు అనేది అవుతుందో ఇది నేను కట్టుకథ, అబద్ధం అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు యాక్షన్ చేయాలని అనుకుంటే 70 మంది పోరు, 60 మంది పోరు. యాక్షన్ చేయాలనుకుంటే ప్రపంచంలో ఎక్కడైనా ఏ పట్టణంలో పట్టణం యాక్షన్ చేయాలనుకుంటే నలుగురు, ఐదుగురు, ఏడుగురు, ఎక్కువ మంది పోరు. ఎక్కువ మంది పోతే అది వెంటనే ఎక్స్పోజ్ అవుతుంది. అది కాదు, అది ఎక్కువ మంది పోయి చేసేది కాదు. ఎందుకు అని అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక టార్గెటెడ్గా ఒక కార్లో పోయినప్పుడు, ఒక బిల్డింగ్లు ఉన్నప్పుడు, కొద్దిమంది ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిమంది పోయి దాడి చేసేయడానికే ఉంటుంది తప్ప అనేక మంది ఆయుధాలు పట్టుకుని పోయి దాడి చేసేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇలాంటిది ఏదైతుందో వీళ్ళు ఆయుధాలు పట్టుకొచ్చిండ్రు, 70 మంది వచ్చిండ్రు అనేది చాలా శుద్ధ తప్పది, అది జరగది. అసలు మిలిటరీ గురించి ఏమాత్రం అంటే నాలెడ్జ్ కొద్దిగా ఉన్నా కానీ ఏంటంటే ఎవడు నమ్మడు. అది పోలీస్ అధికారులు కూడా నవ్వుకుంటారు. అది అంటే పోలీస్ అధికారులు మీరు ఎవరన్నా అడగండి, సాధారణ ఎస్పీ కూడా మాట్లాడుతుంది ఇదంతా కట్టుకథ అంటారు. అంటే పైకి అధికారి కాబట్టి చెప్పక తప్పదు కాబట్టి నేనేం చెప్పలేను అంటాడు, కానీ అంటే ప్రభుత్వం చెప్పింది చెప్తాడు కానీ. కాబట్టి ఏంటంటే ఇది కట్టుకథ, చంద్రబాబు చంపడానికి పోలే, వాళ్ళక్కడ ఆయుధాలు లేవు, మందుగుండు లేదు, ఇదంతా కట్టుకథ అనేది నేను చెప్పదలుచుకున్నాను.
ఆ బిల్డింగ్లో ఉన్నవారు అక్కడ హిడ్మాకు సంబంధించిన కొంతమంది మరణించడం, ఎట్లాగో ఒక కీలక నేత కేంద్రానికి సంబంధించిన సభ్యుడు అంటే మినిమం ఎంతమంది ఉంటారు సంఖ్య ఆయనకు రక్షణగా? వాళ్ళందరూ ఎటెళ్ళి మరి?
ఇప్పుడు రక్షణ వాళ్ళు ఇప్పుడు అడవిలో ఉన్నప్పుడు రక్షణ, అడవిలో ఉన్నప్పుడు తుపాకులు ఉన్నప్పుడు రక్షణ. వాళ్ళు అడవి నుంచి వాళ్ళు బయటికి పోయింది కదా, బయటికి పోయినప్పుడు తుపాకులతో పోరు కదా, ఇంకెవరు రక్షణ కాదు కదా అక్కడ, ఎవరికెవరు రక్షణ కాదు, ఎవరి ప్రయాణాలు వాళ్ళవి. వాళ్ళు సరే కారు లోపల ఎవరెవరు ఏ బ్యాచ్లు వచ్చారు, ఎట్లా వాళ్ళు సెటిల్ చేసిన ప్రయత్నం చేసిండ్రు, ఆయన ఆ హిడ్మా కూడా అదే సందర్భంగా హాస్పిటల్కి వచ్చిండా లేకపోతే సెటిల్ ఆయన కూడా సెటిల్ కావడానికి వచ్చి మళ్ళీ తిరిగి వస్తుండా, ఇదంతా తెలియదు. అది ఏమైనప్పటికీ ఆయనను భౌతికంగా నిరాయుధంగా ఉన్నప్పుడు వాళ్ళని పట్టుకున్నారు, 13 మందిని చంపారు.
సార్ ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు
మిగిలిన వాళ్ళు అంటే అందరినీ చంపితే కూడా వ్యతిరేకత వస్తుంది కదా, వాళ్ళని రిమాండ్కు పంపింది కాబట్టి ఇంతమందిని విజయవాడలో కూడా చంపినట్టు కూడా చర్చ అవుతుంది కాబట్టి వీళ్ళని చంపారు. వీళ్ళని చంపడానికి కూడా ఏంటంటే వీళ్ళకి అవకాశం ఉంది, వీళ్ళని అంటే జైలు వేయొచ్చు, అవకాశం ఉంది, కేసులు పెట్టి కూడా జైలు వేయొచ్చు హిడ్మాను. కానీ వాళ్ళకు ఒక ప్రతీకారం అనేది అవుతుందో అంటే హిడ్మాను చంపితేనే ఒక విజయంగా భావించే ప్రభుత్వాలు ఉన్నాయి. హిడ్మా అనేది ఉందో అంటే వివిధ తన యొక్క మావోయిస్టు విధానాల భాగంగా ఒక కమాండర్గా తను కొన్ని యాక్షన్ చేసిండు. తనే కాదు అనేక మంది యాక్షన్ చేసిండ్రు. ఇప్పుడు ఆయన సరెండర్ అయిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎవరు చేయని వాళ్ళు ఎవరున్నారు, అనేక మంది యాక్షన్ చేసింది ఉన్నది. ఎవరు ఎక్కువ చేసిర్రు, ఎవరు తక్కువ చేసిర్రు, ఎవరు దాని విధానకర్త అది పక్కా పెడదాం. కాబట్టి వాళ్ళు ఎవరేమైనప్పటికీ కూడా హిడ్మా పైన ఒక ఏడాది కాలంగా ప్రచారం జరుగుతుంది కాబట్టి హిడ్మాను ఒక టార్గెట్గా అంటే ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, పోలీసు వర్గాలు పనిచేస్తున్నాయి కాబట్టి ఏంటంటే హిడ్మాను టార్గెట్గా వాళ్ళు చంపాలనుకున్నారు, వాళ్ళు చంపిన అంతే.
ఇప్పటి వరకు చాలా మంది కూడా మీరు చూసే ఉంటారు, ఎన్కౌంటర్ జరిగినప్పుడు కొంతమంది 100 మందా, 50 మందా, 10 మందా, 20 మందా, అందులో ఎన్కౌంటర్ ఇద్దరు ముగ్గురే అవుతారు, మిగతా సభ్యులందరూ కూడా ఎస్కేప్ అని కొంతమంది చెప్తారు. మళ్ళీ వారంలో మరో ఎన్కౌంటర్ జరుగుతుంది. నిజానికి అక్కడ మిస్ అయిన వాళ్ళే ఇక్కడ ఎన్కౌంటర్ జరుగుతుంది. సో ఇప్పుడు కూడా హిడ్మా విషయంలో మిస్ అయిన వాళ్ళు కొంతమందిని రిమాండ్ తీసుకున్న వాళ్ళను మళ్ళీ ఇదే ఎన్కౌంటర్ అని చెప్పేసి అలాంటి చూడొచ్చా మనం భవిష్యత్తులో ఈ మధ్యకాలంలో మళ్ళీ?
అంటే మొదటి రోజు హిడ్మాను చంపినప్పుడే చాలామంది అనుమానించారు. అంటే అదే రోజు విజయవాడలో కూడా కొంతమంది దొరికింది కాబట్టి, దొరికినప్పుడే వాళ్ళు ఏం చెప్పారంటే కొంతమంది నాయకులు ఉన్నారు, అయితే ఎవరు ఏంటనేది ఏంటంటే మీడియాకు చూపించలేదు, వాళ్ళ వివరాలు ప్రకటించలేదు. కాబట్టి ఎన్కౌంటర్ ప్రమాదం ఉంది, మళ్ళీ బూటకు ఎన్కౌంటర్ చేస్తారు అనే విషయాన్ని ఏంటంటే చాలా మంది మాట్లాడారు. చాలా మంది మాట్లాడిన తర్వాత కూడా దాన్ని ఏం చెప్పకుండా తెల్లారి అనుకున్నట్టుగానే మరో 7 శంకర్ కింద చంపేశారు.
అవును.
అది బూటకం ఎన్కౌంటర్.
టెక్ శంకర్ అంటే అరెస్ట్ అయ్యాడా, రిమాండ్కి పోయాడా, లేదా?
లేదా అరెస్ట్ అంటే ఆయన అంటే సరెండర్ అని అన్నారు కానీ మనకేం తెలియదు, సరెండర్ అయిందా లేదా ఆ తర్వాత పోయిందా మనకేం తెలియదు.
చాలా రోజుల నుంచి వస్తున్నాయి వార్త.
ఏదైనప్పటికీ పట్టుకొని చంపింది వాస్తవం, ఇది పట్టుకొని చంపారు ఆయనను, ఇంక వేరేది ఏమి లేదు.
సార్ ఒక మాట సార్,
కాబట్టి అంటే ఇప్పుడు మీరు అన్నదానికి ఏంటంటే మిగిలిన వాళ్ళు కూడా ఇంకా కూడా ఇప్పటికీ ఆ ప్రమాదం ఉంది. అంటే కొంతమందినో రిమాండ్ వచ్చి అంటే కోర్టుకు హాజరుపరిచిండ్రు, వాళ్ళ వివరాలు కూడా ఇచ్చారు, ఎవరెవరు ఏంటంటే వివరాలు ఇచ్చారు కాబట్టి వివరాలు చెప్పిన వాళ్ళు చంపరు, అది క్లియర్, అది చంపరు. అయితే వాళ్ళని జైలుకి పంపుతారు, కేసులు పెట్టి జైలు పంపుతారు. రెండవది ఏంటంటే ఇంకొంతమంది వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి ఇంకా సెర్చింగ్ అంటుంది కాబట్టి ప్రమాదం ఉన్నది ఇప్పటికీ కూడా. అంటే ఆ 4 టౌన్ లోపట 4 ఏదైతే విజయవాడ, ఏలూరు, ఇంకో 4 ప్రాంతాలు చెప్తున్నారు కదా, కాబట్టి అందులోపట ఎవరు ఏంటని పూర్తి స్పష్టత ఇప్పటికీ ఇవ్వలేదు కాబట్టి చంపే అవకాశం కంటిన్యూగా ఉంటుంది అనేది మనం అనుకోవాలి.
అభయలేఖ నిజమా వాస్తవమా?
ఇప్పుడు వచ్చిన అభయలేఖ అది వాస్తవమే, అది అభయలేఖ వాస్తవమే.
ఇప్పుడు వచ్చిన
అయితే దాంట్లో పూర్తి స్పష్టంగా ఆ వివరాలు లేవు. విజయవాడ లోపల దొరికిన వాళ్ళ వివరాలు ఇవ్వకుండా ఓన్లీ ఇడుమ అంటే ఇడుమతో పాటుగా 6 చంపిన విషయాలు, తర్వాత తెల్లారి అంటే టెక్ శంకర్ వాళ్ళు కూడా చనిపోయిన విషయాలు మాత్రం అది పట్టుకొని వాళ్ళు చంపిన విషయం చెప్పారు, అది కరెక్టే. ఇప్పుడు నేనైతే 3 రోజుల నుంచి చెప్తున్నా, సేమ్ కూడా మావోయిస్ట్ పార్టీ కూడా చెప్తున్న విషయం కూడా ఏంటంటే వాళ్ళు పట్టుకొని చంపినరు అనే విషయాలు చాలా స్పష్టంగానే వాళ్ళు చెప్తున్నారు. అది ఇది మావోయిస్టు పార్టీ అభయ పేరుతో వచ్చిన లేఖ, అది 100% వాస్తవం. అది
భద్రతా బలగాలు, పోలీస్ యంత్రాంగం, రాజకీయ పార్టీలు, కేంద్రం కావచ్చు రాష్ట్రం కావచ్చు, నెక్స్ట్ టార్గెట్ ఏముంటుంది? హిడ్మా హిడ్మా అంటూ ఇప్పటివరకు పేరు మారుమోగింది. సరే, మీ అంటే ఆ పార్టీలో ఎంతవరకు ఆయన క్రియాశీలకంగా పనిచేసిండు, ఆయన ఉద్యమ స్ఫూర్తి ఏందనేది మాకంటే మీరు అనుభవంతో పనిచేసిన వాళ్ళు, మీకు వ్యక్తిగతంగా ఎక్కడో ఒక చోట పరిచయాలు ఉంటుంటాయి కాబట్టి నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు మావోయిస్టులలో?
ఇప్పుడు టార్గెట్ అనేది ఒక వ్యక్తులను టార్గెట్ పట్టుకొని వాళ్ళు చేసేది ఏముండదు. టార్గెట్ హిడ్మా పైన ఉన్న మాట వాస్తవమే, కానీ సేమ్ టైం లోపల అనేక మంది పైన కూడా టార్గెట్గానే కొనసాగుతారు. హిడ్మాను టార్గెట్ చేస్తుండ్రు కాబట్టి దేవ్జీని వదిలేయడం కానీ, లేదా దేవ్జీని టార్గెట్ చేస్తుండ్రు కాబట్టి మల్లారాజిరెడ్డిని వదిలేయడం కానీ, ఆయన టార్గెట్ చేస్తుంది కాబట్టి గణేష్ అంటే అక్కడ మన హనుమంతు ఒరిస్సా లోపల ఆయన్ని వదిలేయడం కానీ, లేదా బీఆర్ జార్ఖండ్ లోపల సాగర్ జనార్దన్ వదిలేయడం కానీ, లేకపోతే రాష్ట్ర కమిటీ మెంబర్లు వదిలేయడం కానీ జరగదు. రాష్ట్ర కమిటీ మెంబర్లు అయినా జిల్లా కమిటీలు అయినా ఆఖరికి మొన్న చూడండి, మొన్న ఇప్పుడు హిడ్మా చనిపోయడానికంటే ముందు 3 రోజుల ముందట ముగ్గురు అక్కడ అదే కుంట కిష్టారం ఏరియాలో ముగ్గురు చంపారు.
అవును.
వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఒక మిలిషియా, గతంలో మిలిషియా కమాండర్ ఉండేనట, వాళ్ళే చెప్పిండ్రు అది మిలిషియా కమాండర్, ఇది మహిళలు కూడా ఉన్నారు అలా. వాళ్ళంతా గ్రామంలో పనిచేసేవాళ్ళు, గ్రామంలో పనిచేసే వాళ్ళని కూడా చంపారు కదా. అంటే వాళ్ళకి దొరికితే ఓన్లీ ఇడిమే దొరకాలి, దేవిజే దొరకాలి, అప్పటిదాకా ఎవరు చంపమని కాదు, వాళ్ళకి ఎవ్వరు దొరికితే వాళ్ళని చంపుతూనే ఉన్నారు, దాంట్లో ఏమీ అదేం లేదు. కాబట్టి ప్రచారం, మీడియా ప్రచారం ఇడుమా ఇడుమా అన్నారు, ఇడుమాని చంపి మిగిలిన వాళ్ళు కాదని కాదు, అందరిని చంపుతారు. అది కంటిన్యూగా ఆపరేషన్ నడుస్తూనే ఉంటుంది. అది ఇది ముగించబడలే, అది మార్చి నాటికే ముగించబడదు. నేను చెప్తున్నా కదా, మార్చి 26 నాటి కూడా అది ముగించబడదు. మళ్ళీ ఆపరేషన్ అంటారు, మళ్ళీ కొత్త ప్లాన్లు అంటారు, కొత్తగా ఇవన్నీ చేస్తూనే ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అది కంటిన్యూగా అంటే మావోయిస్టుల పేరుతోటి ఒక రకంగా ఈ దాడి చేస్తూ, అంటే కొంతమందిలో భారతదేశంలో పట అంటే బీజేపీ సపోర్టర్స్కు అంటే బీజేపీ అంటే చంపడం కూడా ఒక గొప్ప ఘనకార్యంగానే వాళ్ళు ప్రకటించుకుంటూ చేస్తుండ్రు. అంటే తన శ్రేణులను రక్షించుకోవడానికి కూడా ఇది ఒక చంపడం అనే కార్యక్రమం అది చేస్తూ అది హీరోగా ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత కూడా అది కొనసాగిస్తుంది, అదేం వదలదు, అది కంటిన్యూగా అది చేస్తూనే ఉంటుంది. మావోయిస్ట్ అంటది, అర్బన్ నక్సల్స్ అంటది, అది దానికి ఉన్నది అదే, అంతకంటే ఇంకా వేరేది ఏమీ లేదు.
Thank you sir, thank you very much. చూసారు కదా, మొత్తానికి మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన మాజీ సభ్యుడు, శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షుడు జంపన్న గారు సంచలన విషయాలే చెప్పారు అనుకోవచ్చు. ఎందుకంటే వాస్తవాలు తెలియక తెలంగాణలో ఉన్న చాలామంది ప్రజలు కూడా ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేది కూడా కాస్త ఇబ్బందికరంగా మారిపోయింది. సో మొత్తానికి హిడ్మా మరణం మాత్రం బూటకపు ఎన్కౌంటరే అంటున్నారు. దాంతోపాటు మరికొంతమంది ఆచూకీ ఎక్కడ, ఇటు కేంద్ర బలగాలు నెక్స్ట్ టార్గెట్ ఏమైనా ఉంటుందా, లేకపోతే ఆ గుట్టలలో ఉన్న బంగారు గనుల కోసమే అక్కడుండే చాలామంది గిరిజన కొయ్య జాతికి సంబంధించి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తారా? ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ యొక్క ప్రైవేట్ మాఫియాకు అప్పగించే ప్రయత్నంలో భాగంగా చాలామంది కూడా అమరులవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో హిడ్మా మొత్తానికైతే కథ ముగిసింది. మరి కొత్తగా కథ ఏమన్నా మొదలవుతుందా మావోయిస్ట్ పార్టీలో, ఇంకేమైనా జరగబోతుందా అనేది మనం కూడా వేచి చూద్దాం.